Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నిన్నైతే బ్లౌజు బ్యాక్ పార్ట్ పెట్టాను కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఫ్రంట్ పార్ట్ పెడుతున్నాను చూడండి. ఫ్రంట్ పార్ట్ పెట్టే ముందు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నది ఈ విధంగా హ్యాండ్స్ దగ్గర కార్నర్లో మనం డార్క్గా డ్రా చేసుకుని ఇలా ఫ్రంట్ పార్ట్ మీద వేసుకోవాలి. ఎందుకంటే రన్నర్ లేనప్పుడు ఇది చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చిన్న చిన్న ట్రిక్స్ పాటిస్తే సింపుల్గా కట్ చేసుకోవచ్చు. బిగినర్స్ మెయిన్ రన్నర్ లేక కరెక్ట్గా రాక ఇబ్బంది పడుతుంటారు కదా, అలాంటి వారి కోసం ఈ ట్రిక్ అనమాట. ఇలా మనం ఫ్రంట్ మీద వేసుకుని ఈ విధంగా తట్టుకున్నామంటే బ్యాక్ అయితే మార్కింగ్ పడిపోద్ది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడు రౌండ్గా బ్యాక్ బ్యాక్ చుట్టూ బ్యాక్ పార్ట్ చుట్టూ మనం ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుని మనం ఫ్రంట్ షేప్లు హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఏ విధంగా డ్రా చేసుకోవాలనేది నేను డాట్స్ చూపిస్తాను ఫ్రెండ్స్. ఈవిడికి కొంచెం హెవీ చెస్టే, దానికోసంగా ఎలా మార్క్ చేసుకోవాలన్నది చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనం బ్లౌజ్ చుట్టూ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని బ్యాక్ పార్ట్ అనేది రిమూవ్ చేసేయాలి. చూడండి, నేను సైడ్ జాయింట్ల వైపు ఒక ఇంచి ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం హుక్స్లు పట్టి కాజా పట్టీల మధ్య గ్యాప్ రాకుండా ఉండాలంటే ఈ విధంగా వన్ ఇంచి డ్రా చేసుకోవాలి ఎక్స్ట్రా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసి చూసారా, మనకు అచ్చు పడిపోయింది కదా. హ్యాండ్స్ కార్నర్లో హ్యాండ్స్ డౌన్ ఎంతవరకు తీసామన్నది ఇలా ఇప్పుడు మనం అచ్చు మీద ఇలా డ్రా చేసుకుంటే మనకు కరెక్ట్ మెజర్మెంట్స్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీంట్లో రౌండ్ డ్రా చేసుకుందాం. హాఫ్ ఇంచి మార్జిన్తో ఇలా రౌండ్ డ్రా చేసుకోవాలి. చూసారు కదా, సింపుల్గా, అంటే రన్నర్ లేని వాళ్ళ కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే షోల్డరు ఎంతకు పెట్టుకున్నాను, మూడు ఇంచీలు కదా. వీళ్ళకి షోల్డర్ కొంచెం వెడల్పండి, అందుకే నెక్ కొంచెం పెద్దది పెట్టాల్సి వచ్చింది. ఇప్పుడు మూడున్నర పెట్టాను ఫ్రెండ్స్ షోల్డరు. ఈ విధంగా నెక్ అనేది డౌన్లో మూడు ఇంచీలకి పెట్టుకుని మూడు పావుకు పెట్టుకు మూడు పావుకు పెట్టుకున్నాను. పెట్టి ఇప్పుడు నెక్ డ్రా చేసుకోవాలి. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి షోల్డర్స్ అనేవి పట్టేస్తున్నాయి అన్ అన్నట్టున్న వాళ్ళకైతే ఐదున్నర షోల్డర్ లెంత్ సరిపోదు ఫ్రెండ్స్, ఆరు ఇంచులు పెట్టుకోవాల్సిందే. కస్టమర్ చాయిస్ని బట్టి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. వాళ్ళు షోల్డర్ చిన్నది కావాలా పెద్దది కావాలా అడిగి మనం కస్టమర్ చాయిస్ని బట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పొడవైతే పద్నాలుగు ఇంచులకి మార్క్ చేస్తున్నాను. చూడండి, పద్నాలుగున్నరకి మార్క్ చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఇంచి పొడవు పెంచాం కదా, దానికోసంగా పద్నాలుగున్నరకైతే నేను పొడవు పెంచాను. హాఫ్ ఇంచి పొడవు పెంచాను ఫ్రంట్. ఇప్పుడు ఈ విధంగా పద్నాలుగు ఇంచుల దగ్గరికి లైన్గా డ్రా చేసుకోవాలి. ఇది మనకి చెస్ట్ పొడవు అన్నమాట, ఫ్రంట్ చెస్ట్ పొడవు. ఆవిడ బ్లౌజ్తో కొలిస్తే మాత్రం పొడవు అయితే పదమూడు ఇంచులు వచ్చిందండి. అయితే చెస్ట్ అనేది పట్టేస్తుందని సన్నది కదా, అందుకోసంగా నేనైతే ఇంచి పెట్టాను, హాఫ్ ఇంచి పెంచాను. చూడండి, అసలు మెజర్మెంట్ అయితే పద్నాలుగు ఇంచులు పొడవు, హాఫ్ ఇంచి పొడవు పెంచాను. అంటే పద్నాలుగున్నరకి నేను పొడవు అనేది ఫ్రంట్ పార్ట్ డ్రా చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం కప్స్ కప్ సైజులు మార్క్ చేసుకుందామండి. దానికోసం చూడండి, నెక్ దగ్గర నుంచి డౌన్ వరకు ఐదు ఇంచులకి డ్రా చేసుకోవాలి. అలా టేప్ సెంటర్కి ఫోల్డ్ చేసి అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ దాట్ వస్తుంది కదా, దానికోసం. అలాగే చూడండి, హుక్సులు పట్టి కాజా పట్టి దగ్గర నుంచి నాలుగు ఇంచీలు పొడవులో నాలుగు ఇంచీలకి ఒక డ్రా చేసుకోవాలి. అలాగే దాటు వెడల్పు వచ్చి మూడు ఇంచీలు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇవిడికి ముందైతే రె పావు తక్కువ మూడు ఇంచీలు పెట్టాను, సరిపోలేదన్నారు. కప్పు సైజ్ అనేది కొంచెం టైట్గా ఉందన్నారు, అందుకోసంగా మూడు ఇంచీలు పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, దాటు పొడవు అయితే డ్రా చేసుకుందాము. హుక్సులు పట్టి కాజాలు పట్టి వైపు అయితే రెండున్నరకి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. అలాగే మెయిన్ దాట్ వచ్చి మెయిన్ దాట్ పొడవు కూడా చూడండి, మెయిన్ దాట్ పొడవు కూడా మూడు ఇంచీలకి డ్రా చేసుకోవాలి.
ఇలా డ్రా చేసుకుని దాటు పొడవు అనేది డ్రా చేసుకోవాలి. వెడల్పు కూడా మూడు ఇంచీలకు పెట్టాం కదా, అది కూడా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. చూసారా, కప్ సైజ్ పెరిగింది కదా. మనం కుట్టేటప్పటికైతే కప్ సైజు బాగా వస్తుందండి. ఇప్పుడు చంక దగ్గర నుంచి నాలుగున్నర ఇంచీలకి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఈ దాటు పొడవు వచ్చి నాలుగున్నర అండి. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. చూసారా, ఇప్పుడు మనకి త్రికోణంలా వచ్చింది కదా. ఇప్పుడు సైజు కొలుసుకుందామండి. ఇది రెండున్నర, ఇది రెండున్నర, ఇది కూడా రెండున్నర వచ్చింది ఫ్రెండ్స్. చూసారా, మనకి ఇప్పుడు కప్ సైజ్ అనేది కరెక్ట్గా వచ్చేసింది అనమాట. దాని గురించి మనం ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఫిట్టింగ్ లైన్ దగ్గర నుంచి హాఫ్ ఇంచి పైకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నవన్నీ ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. చూడండి, హాఫ్ ఇంచి పైకి డ్రా చేసుకున్నాం కదా, అక్కడికి మనం స్కేల్ పెట్టుకుని ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. అప్పుడే మనకి ఫ్రంట్ కప్ సైజ్ అనేది రౌండ్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా వేసుకుంటే ఒక్కసారి కొలత చూసుకుందాము. అయితే జాయింట్లు పడతాయండి చంక దగ్గర, చంక దగ్గర డౌన్లోని కూడా జాయింట్లు పడతాయి. కొన్ని ముక్కలు చిన్నవి ఉన్నాయని చెప్పాను కదా, జాకెట్ ముక్కలు. మీకు నాలుగు పీసులు కదా ఇవి కట్ చేస్తున్నాను. మీకు బ్యాక్ పార్ట్లో చూపించాను కదండి, ఇప్పుడు కూడా చూపిస్తాను చూడండి. అయితే నెక్ కొలుసుకోలేదు ఫ్రెండ్స్, ఒకసారి కొలిసి చూపిస్తాను చూడండి. కరెక్ట్గా వచ్చింది. ఇలా డ్రా చేసింది మొత్తం కట్ చేసుకోవాలి. ఎంతో సింపుల్ ఫ్రెండ్స్. ఫ్రంట్ కూడా సెట్ అవటం లేదు అనేవారికి మనం చిన్న చిన్న మార్పులు చేసుకుంటే ఈజీగా ఫ్రంట్ సెట్ అయిపోద్ది. ఏం భయపడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. బిగినర్స్, ముఖ్యంగా బిగినర్స్కి డాట్స్ పొడవు ఎంత పెట్టుకోవాలి, ఎంత డాట్స్ పెట్టుకోవాలి, ఏ సైజ్ కప్పుకి ఎంత పెట్టుకోవాలి అనేది తెలియదు కదా. దానికోసంగా నేను వివరంగా చెప్తున్నాను చూడండి. ఇదైతే ఇక్కడ నేను హ్యాండ్స్ కట్ చేసుకోవాలి కాబట్టి ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఇక్కడ పీసులు అయితే జాయింట్ చేసుకోవాలి. అలాగే డౌన్లో కూడా జాయింట్లు పడతాయండి కొన్ని జాకెట్లకి, అన్నిట్లకి పట్టవు.
ఇలా డ్రా చేసిన విధంగా కట్ చేసుకోవాలి. చాలా సింపుల్, చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. మీరు ఇంట్లో ఉండి నేర్చుకోవాలనుకునే వాళ్ళకి ఎంతో ఈజీగా అర్థమవుతుంది. అర్థం కాకపోతే అడగండి ఫ్రెండ్స్, చెప్తాను. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎక్కడెక్కడైతే డాట్ల కోసం డ్రా చేసుకున్నామో అక్కడ టక్స్ ఇచ్చుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు డ్రా చేసిన దగ్గర టక్స్ ఇచ్చుకోవాలి. చూడండి, ఇదేమో హుక్సులు పట్టి కాజా పట్టి దగ్గర కదా, నాలుగు బ్లౌజులు కదా, కొంచెం గట్టిగా పట్టుకుని టక్స్ ఇచ్చుకోవాలి. అలాగే మెయిన్ డాట్ దగ్గర కూడా టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా చుట్టూ టక్స్ అనేవి ఇచ్చుకోవాలి. అప్పుడు మనం కుట్టేటప్పుడు మనకి ఈజీ అవుతుంది. ఎంతో సింపుల్గా మార్కింగ్ చూసారు కదా. అలాగే హ్యాండ్స్ కూడా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అయితే ఇవి నాలుగు హ్యాండ్స్ కదా, నాలుగు బ్లౌజులు కదా, నాలుగు హ్యాండ్స్ అయితే చూపించలేను, వీడియో లెంతే అయిపోద్దండి. మీకు ఒక్క హ్యాండ్ మాత్రమే చూపిస్తున్నాను. అలాగే మిగిలిన హ్యాండ్లన్నీ కట్ చేసుకోవాలి. చూసారా, ఇప్పుడు ఇది ఈ విధంగా వేసుకుని మిగిలిన క్లాత్ షార్ట్ హ్యాండ్స్ వచ్చేయండి. ఎల్బో హ్యాండ్స్ పెట్టమన్నారు కానీ ఎల్బో హ్యాండ్స్కి అయితే క్లాత్ సరిపోలేదు. ఈ విధంగా క్లాత్ అనేది వేసుకుని పొడవు చెక్ చేసుకోవాలి. పొడవు ఎంత ఉందో, ఎంత పొడవు వస్తే అంత పొడవు పెట్టేయాలండి. షార్ట్ హ్యాండ్స్ కదా, ఎల్బో పెట్టమన్నారు, ఎల్బోకి క్లాత్ సరిపోదు కాబట్టి. చూడండి, ఇక్కడైతే ఏడున్నర ఇంచీలు వచ్చింది, అంతకే డ్రా చేసుకుంటున్నాను. నేనైతే పైపింగ్ వేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా ఫోల్డ్ చేస్తే ఇంకా చిన్నది వచ్చేస్తుంది కదా హ్యాండ్, అందుకోసంగా పైపింగ్ అయితే వేస్తాను. ఇప్పుడు ఇది లైన్గా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని హ్యాండ్ మార్క్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, క్లోజింగ్ వైపు ఒక రెండించులకి మార్క్ చేసుకోవాలి. అలాగే ఓపెన్ సైడు మూడున్నర మూడున్నర ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు క్లోజింగ్ వైపు నుంచి ఓపెన్ సైడ్కి ఆర్మ్ హోల్ రౌండ్ ఎంత వచ్చిందో అంతా టేప్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మనకి పావు తక్కువ తొమ్మిది వచ్చింది కదండి ఆర్మ్ హోల్ రౌండ్, అంతకే ఇలా మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా డ్రా చేసుకుంటే హ్యాండ్ మార్క్ ఎంత సింపుల్గా వచ్చింది కదా. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అయితే డ్రా చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఏడు ఇంచీలండి, ఖర్చు కోసం ఇంచున్నర ఇలా డ్రా చేసుకుని ఇప్పుడు చూడండి క్లోజింగ్ వైపు మళ్ళా ఇంచీకి మార్క్ చేసుకోవాలి హ్యాండ్ లోతు తీయడం కోసం. అలాగే ఓపెన్ సైడ్ కూడా ఒక ఇంచికి ఖర్చు దగ్గర నుంచి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ ఇంచి మార్జిన్తో ఈ విధంగా లోతు అనేది తీసుకోవాలి. ఇలా తీసుకుంటే చాలా సింపుల్ ఫ్రెండ్స్, చాలా ఈజీగా మార్కింగ్ అనేది వచ్చేస్తుంది. చాలామందికి హ్యాండ్ లోతు తీయడం, కరువు తీయడం రాదు కదండి. అప్పుడైతే బిగినర్స్ అయితే కరువు స్కేల్ యూస్ చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. అలవాటు ఉన్న వాళ్ళైతే సింపుల్గా తీసేస్తారు, కానీ ఈ విధంగా తీసుకోవాలి. చూసారు కదా, ఎంతో ఈజీగా హ్యాండ్ కూడా కట్ అయిపోయింది. అలాగే బ్లౌజ్ మొత్తం మీకు కటింగ్ చూపించాను కదా, మీరు కూడా నేర్చుకోండి ఫ్రెండ్స్. ఎంతో సింపుల్గా ఈజీగా కట్ చేయొచ్చు, నేర్చుకోవచ్చు కూడా. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే చూడండి పైన ఒక దాటిచ్చుకోవాలి. అలాగే లోతు కట్ చేసుకోవాలి కదా, ఈ విధంగా లోతు కట్ చేసుకున్న దగ్గర కూడా ఒక టక్ ఇచ్చుకోవాలి. మిగిలిన హ్యాండ్స్ కూడా కట్ చేసుకుంటాను ఫ్రెండ్స్, అవైతే మీకు చూపించలేను, టైం ఒకటి ఎక్కువైపోద్ది, అందుకే మీకు టూ పార్ట్స్గా పెట్టాను. Thanks for watching.